నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శాంభవి శారీస్, నాగోల్ బండ్లగూడ. స్వాతి తను ఏంటంటే మనకు మంచి మంచి కలెక్షన్ అంతా కూడా అందిస్తూ వస్తుందండి. కొత్త స్టోర్ లాంచ్ అయిన తర్వాత ఇంకా మంచి కలెక్షన్ ఇస్తున్నారు. అంటే ఈ స్టోర్లో ఎక్స్క్లూజివ్గా అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ అనేవి వారు అందిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే టస్సర్కి సంబంధించి గిరిజనులు ఫారెస్ట్ లోపల ఎక్కడో తయారు చేసే ప్యూర్ టస్సర్ కూడా మీరు చూడొచ్చు. మనం మర్చిపోతున్న ఎన్నో రకాల హ్యాండ్లూమ్ శారీస్ని మీరు ఇక్కడ చూడొచ్చు. వీటితో పాటు పట్టులు, గద్వాలు, కంచిపట్టు, చందేరి, నారాయణపేట, బెనారస్ పట్టు, ఒకటేంటంటే ఎక్స్క్లూజివ్ శారీస్. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీకు కావాల్సిన మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. వీళ్ళు 100% ప్యూర్ అంటే 100% ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్నే మెయింటైన్ చేస్తున్నారు. మరి ఈరోజు వీడియోలో ఎటువంటి కలెక్షన్ ఎలా ఉన్నాయి, రేట్ ఎట్లా ఉంది, మరి ఆ ఫ్యాబ్రిక్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు ఫుల్ లెంత్ వీడియోని చూసేయాలి. స్వాతి మీకు ఫుల్ లెంత్ వీడియో అందిస్తుంది. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి.
Hello everyone, welcome to Nagasree Diaries అండి. మా స్టోర్ నేమ్ వచ్చేసి శాంభవి శారీస్. మా లొకేషన్ వచ్చేసి నాగోల్ బండ్లగూడ నియర్ చండీమాత టెంపుల్ అండి. ఈరోజు అందరికీ మంచి ధమాకా సేల్ అండి. ఇప్పుడు ఇయర్ ఎండ్ సేల్ అని మనం చేస్తున్నాము. అంటే ముందు ముందు చాలా ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కదా, సో మీకు అన్ని డిజైనర్ శారీసే ఉన్నాయి, ఇంకా రీజనబుల్ ప్రైజెస్కు వస్తున్నాయి. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇలా బార్డర్లెస్ శారీ అండి. ఇవి ప్యూర్ కంచిపట్టు శారీ, పింక్ శారీ. శారీ ఓవరాల్ వచ్చేసి ఇలా పెద్ద పెద్ద బూటీస్ వస్తూ ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఏంటంటే మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కంటే కూడా ఇలా వీడియోలో చూస్తే మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా కనిపిస్తాయి. చూడండి, మళ్ళీ మళ్ళీ అడగడం కంటే కూడా ఇలా చూడడం బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు. ఇదిగోండి, డీటెయిల్గా చూపిస్తున్నాం అందుకని. ఈ శారీస్ అయితే మనకిప్పుడు చాలా రీజనబుల్గా, మీరు ఇంతకుముందు వీడియోస్ని కూడా మీరు చెక్ చేసుకుంటే మీకే అర్థమవుతుంది. ఇవైతే చాలా రీజనబుల్గా మేము 10,500కే ఇచ్చేస్తున్నాం అండి. ఇదిగోండి, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా ఎంత బాగుందో చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ మంచి మెజెంటా పింక్ పైన ఇదంతా మీనాకారి వీవింగ్ అండి. ఈ శారీస్ అయితే నిజంగా చెప్తున్నాము కదా, చాలా చాలా యూనిక్ శారీస్. అండ్ ఇవి చేయించడానికి కూడా చాలా కష్టపడ్డాం మేమైతే. ఇదిగోండి, పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా ఉంటాయి కూడా.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 12,000 అండి. 12,000. అన్నీ మిక్సప్ అయిపోయాయి అన్నమాట పెడుతూ ఉంటుంటే. నేను శారీస్ ప్రైజెస్ నేనైతే చెప్తాను చూడండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 10,500. ఇలా బాటిల్ గ్రీన్ కలర్లో ఉంది. అండ్ బూటీస్ కూడా ఇలా బిగ్ బిగ్ బూటీస్ అనమాట. ఇవన్నీ ఇంటర్లాకింగ్గా ఉంటాయండి. ప్యూర్ పట్టు శారీ, కంచిపట్టులో. పళ్ళు కూడా మనకి ఇలా రిచ్ పళ్ళునే వస్తుంది, కాంట్రాస్ట్ ఏం రాలేదు పళ్ళులో. బట్ బ్లౌజ్ మాత్రం మనకి ఇలా కాంట్రాస్ట్ ఇచ్చారనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 10,500 అండి. ప్యూర్ రేషం అండి. అసలు ఇప్పుడు మన పట్టు కాస్ట్ కూడా చాలా పెరిగింది. సో మీకు ఇవైతే వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అనమాట. ఇదిగోండి బూటీస్ దీంట్లో కూడా అలానే వచ్చింది, సేమ్ అదే కైండ్ ఆఫ్ శారీ. దీంట్లో పళ్ళు వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది ఇలా, అండ్ బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి దీంట్లో. ఇదిగోండి ఇంకొక కలర్ కాంబినేషన్ ఇలా మెజెంటా పింక్కి ఇలా ప్యారెట్ గ్రీన్ అనమాట. దీనిపైన బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా 10,500 అండి. నెక్స్ట్ శారీ అండి, ఇవి మంచి డిజైనర్ శారీసే. ఇవి టిష్యూ శారీ కంచిపట్టులోనే. ఇదిగోండి మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి శారీలో ఇలా ఉంటుంది. క్రీమ్ కలర్ పైన ఇలా కాపర్ వీవింగ్ అనమాట, copper and silver weaving. And both sides కూడా మనకి ఇలా కుట్టు బార్డర్స్ వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్లోనే వస్తుంది, టిష్యూ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి ఇప్పుడు 15,000 అండి, ఓన్లీ 15,000 ఈ శారీస్. ఈ శారీస్లలో ఏంటి అంటే ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత 3 డేస్ మాత్రమే అండి. ఎక్కువ రోజులు అంటే ఇయర్ ఎండ్ సేల్లో కొన్ని శారీస్ ఉంటాయి, కొన్ని ఉండవు కదా. సో అస్సలు మిస్ చేసుకోకండి. ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత 3 డేస్ మాత్రమే అండి. ఇదిగోండి, ఇది కూడా మంచి డిజైనర్ కంచిపట్టు శారీ అండి. చూడండి ఫుల్ మీనాకారి వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. ఇవైతే ప్యూర్ క్వాలిటీ, మీ అందరికీ తెలుసు మన స్టోర్లో ఓన్లీ క్వాలిటీవే ఉంటాయని. మేమైతే అస్సలు మిక్సింగ్లు అయితే ఏవి ఉండవు మా దగ్గర, అందుకే దాన్ని బట్టే మీకు ఆ ప్రైజింగ్ కూడా ఉంటుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా, అండ్ బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది. చాలామంది మంచి మంచి ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారండి. నాగశ్రీ మేడం ద్వారా మీరు మంచి స్టోర్ మాకు పరిచయం అయిందని కూడా మాకు చాలామంది మా స్టోర్ని, కొత్తగా పెట్టిన స్టోర్ని కూడా విజిట్ అయ్యారు. Thank you so much అండి. ఇంకా ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 18,000 అండి.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ప్యూర్ పట్టు, అంటే రేషం శారీ. రేషం శారీకి బోత్ సైడ్స్ కూడా ఇలా కుట్టు బార్డర్స్ ఉన్నాయన్నమాట. ఇవి రస్ట్ ఆరెంజ్ షేడ్లో ఉన్నాయి. అండ్ పళ్ళు కూడా మీకు కాంట్రాస్ట్లోనే వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలానే ఉంటుందండి, ఇలా కాంట్రాస్టే ఉంటుంది. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 15,000 అండి. దాంట్లోనే ఇంకొక colour combination, very very trending colour combination, మంచి కాఫీ బ్రౌన్ అంటాం కదా, అలా అన్నమాట. మేబీ బ్లాక్ షేడ్లో అలా ఏమైనా కనిపించినా కూడా ఇదైతే కాఫీ బ్రౌన్ అండి. అండ్ బోత్ సైడ్స్ కూడా మనకి ఇలా రస్ట్ ఆరెంజ్లో వస్తుంది. దానికి పైపింగ్ కూడా ఇలా ఎల్లో కలర్లో వస్తుంది. చాలా చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. కట్టుకున్న వాళ్ళకు కూడా మంచి అప్రిషియేషన్ వచ్చిందంట. నాకు చాలామంది పిన్ చేశారు కూడా కట్టుకున్న తర్వాత. Thank you so much అండి వాళ్ళకి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా ఇప్పుడైతే మనము ఆఫర్లో 15,000కే ఇస్తున్నామండి. మీరు కంపేర్ చేసుకోవచ్చు మా పాత వీడియోస్లలో మనం ఇవి ఎలా ఎలా చెప్పామో కూడా. అసలు వెరీ వెరీ నేనైతే అనుకున్నాం అనమాట, అందరికీ మన వాళ్ళకే కదా ఇచ్చేది, మనం చాలా మంచిగా కంఫర్ట్ అంటే ఈ శారీస్తో మేము ఇప్పుడు లెహెంగాస్ కూడా చేస్తున్నాము, అదొక ఐడియా అని చెప్పారనమాట. సో అందరూ కూడా చేసుకుంటూ ఉంటారు కదా ఫెస్టివల్లకి, ఫెస్టివల్స్కి అందరూ చేసుకుంటూ ఉంటారు కదా. సో వాళ్ళకి లెహెంగాస్ వస్తాయి, ఇంకా లేకపోతే ఇవే శారీస్ అట్లనే డ్రేప్ కూడా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది కదా అని రీజనబుల్గా ఇస్తున్నామండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఎక్సలెంట్ పళ్ళు చూడండి. మేమైతే ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి ఈ పళ్ళుస్ని కూడా మేము స్టిచ్చింగ్ అంటే లెహెంగా చేసినప్పుడు దానికి పళ్ళు లాగా కూడా వాడామండి. మీకు నేను మా యూట్యూబ్ ఛానల్లో అండ్ మా ఇన్స్టాగ్రామ్లో అది పోస్ట్ చేసాము, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు కూడా. ఇదిగోండి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వచ్చాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 13,500 అండి. నెక్స్ట్ శారీ ఇది కూడా ఎక్సలెంట్ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ఫుల్ ఊసీ లైన్స్, ఇవన్నీ vintage sarees and both sides కూడా ఇలా కుట్టు బార్డర్స్ వస్తాయి. ఇదిగోండి ఇలా ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ కూడా మీకు ఎక్కడ తట్టుకోదండి, ఇలా ఉంటుందన్నమాట శారీ.
చాలా బాగా ట్రస్ట్ చేసి తీసుకెళ్తున్నారండి. Thank you so much. మీరు మొత్తం ఫంక్షన్స్ కూడా కొద్దిమంది మా దగ్గర తీసుకున్న వాళ్ళు ఉన్నారు మేడం యూట్యూబ్ ఛానల్లోనే. Thank you so much అండి అందరికీ. ఎంత మంచి ఫీడ్బ్యాక్స్ అంటే పెళ్ళిలో మీ శారీస్ అంటే ఎవరికైనా కూడా వాళ్ళ పెళ్ళికి వచ్చిన వాళ్ళు కూడా నెక్స్ట్ వాళ్ళ బంధువుల దాంట్లో కూడా ఈ పెళ్ళి అంటే ఈ అమ్మాయి దగ్గరికే వెళ్ళాలి అన్నట్టు పేరు పడిపోయిందనంట. ఆ విషయం వినగానే నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. Thank you so much అండి. ఇదైతే ఇప్పుడైతే ఇయర్ ఎండ్ సేల్ కాబట్టి ఇది చూడండి ఎంత బాగుందో ఈ మీనాకారి, ఫుల్ మీనాకారి శారీ. ఈ శారీలో 2 కాంబినేషన్సే ఉన్నాయి. ఇదిగోండి పళ్ళు ఇలా ఉంటుంది అండ్ బ్లౌజ్ ఇది. ఈ శారీ ప్రైస్ అయితే ఎవ్వరు కూడా గెస్ చేయలేదండి, అంటే ఎవ్వరు కూడా గెస్ చేయలేరు, ఎందుకంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్కే మనం ఇస్తున్నాము. 19,000 ఓన్లీ అండి ఈ శారీ అయితే. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, ఇదిగోండి నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా. అండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి, డిజైనర్ బ్లౌజ్. ఇదిగోండి ఇలా. ఈ శారీ ప్రైస్ కూడా 19,000 ఓన్లీ అండి. ఫుల్ మీనాకారి వచ్చేసింది. నెక్స్ట్ శారీ అండి, చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషనే చాలా చాలా యూనిక్గా ఉంటుంది. ఇంకా ఈ బార్డర్స్ కూడా కుట్టు బార్డర్స్ అండి, బోత్ సైడ్స్ కూడా. ఇలా చూడండి ఫుల్ మీనాకారి కదా, ఇలా లీఫ్ లైన్ ఏదైనా కూడా మనకి ఆ డిజైన్ అయితే మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇది టిష్యూ శారీ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 15,000 ఓన్లీ అండి. నెక్స్ట్ శారీ అండి, ఎంత బాగుందో చూడండి. ఇది ఫుల్ ఏమంటారు సెల్ఫ్ కలరే, బట్ ఆల్ ఓవర్ వర్క్ అయితే చూడండి, జాల్ వర్క్ అంటాం కదా, అలా వచ్చిందనమాట. ఎక్సలెంట్ ఉంటుంది. లైట్ పీచ్ కలర్ అనమాట. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 14,000 అండి. నెక్స్ట్ శారీ అండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్, మంచి పీచ్ కలర్కి ఇలా బోత్ సైడ్స్ కూడా ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇదైతే కాఫీ కలర్లో వస్తుంది ఇలా. అండ్ మొత్తం ఆల్ ఓవర్ కూడా silver and gold zari weaving అనమాట.
పళ్ళు కూడా మనకి ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 17,000 అండి. చూడండి ఎక్సలెంట్ పీస్ అండి ఇదైతే. ఎంతమందికి చేసి ఇచ్చామో మేమైతే. ఇది కూడా ఎంత యూనిక్గా ఉంటుందో ఈ శారీ కూడా. ఇక్కడైతే మీకు చూస్తే తెలుస్తుంది బార్డర్లో ఇలా పెళ్లి కూతురు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. ఇక్కడ ఏంటి అంటే ఈ బార్డర్కి వచ్చి ప్రత్యేకత ఏంటి అంటే 2 times 3 times weave చేస్తే కానీ మనకి ఆ అవుట్పుట్ రాదనమాట. ఓన్లీ సింగిల్ వీవ్లో అయితే కొంచెం నార్మల్గా వస్తుంది ఎంబోజింగ్ లాగా, కానీ 2-3 టైమ్స్ అయితేనే ఇంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మంచి మాస్టర్ వీవ్స్ అయితేనే ఇలా చేయగలుగుతారనమాట. సో ఇలా అన్నమాట. చూడండి మిడిల్లో కూడా ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ అండి. ఏ శారీకి ఆ శారీ చాలా బాగున్నాయి. మిడిల్లో కూడా ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ ఇలా బ్రోకెడ్ వస్తుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 21,000 అండి. నెక్స్ట్ డిజైనర్ శారీ అండి. ఇట్లా ఎల్లోకి మంచి పింక్ కలర్లో వచ్చాయి బార్డర్స్, అది కూడా మీనాకారి బార్డర్స్ అండి. ఎక్సలెంట్ ఉంటుంది. ఇదిగోండి మిడిల్లో వచ్చేసి ఫుల్ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది పళ్ళు ఇది అండ్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి వెరీ వెరీ రీజనబుల్ అండి, 18,000 అండి. నెక్స్ట్ శారీ అండి, ఇదైతే చాలా బాగుంటుంది చూడండి. మంచి రస్ట్ కలర్ శారీ. మొత్తం ఇలా మిడిల్లో వచ్చేసి ఇలా డిజైన్ డిజైన్ ఉంటుంది చూడండి. చాలా చాలా లైట్ వెయిట్ కూడా అండ్ పళ్ళు కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ మనకేమి కాంట్రాస్ట్ ఇవ్వలేదు, సేమ్ అదే సెల్ఫ్లోనే వస్తుంది. ఇది కూడా మొత్తం సెల్ఫ్ కలరే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,000 అండి. నెక్స్ట్ శారీ అండి, ఇదిగోండి, ఇది కూడా డిజైనర్ శారీనే. మనకి బోత్ సైడ్స్ కూడా ఇలా గోల్డ్ షేడ్లో ఇస్తారనమాట బార్డర్స్. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఫుల్ మీనాకారి శారీ. ఈ శారీలో సేమ్ బ్లౌజ్ కూడా ఇలానే ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 20,000 అండి. నెక్స్ట్ శారీ అండి, ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. దీనిపైన మనము ఏదైనా కూడా చేయించవచ్చు. డిజైనర్ దానికి బాగుంటాయి అన్నమాట. డిజైనర్ శారీస్ లాగా చేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఈ బోత్ సైడ్స్ కూడా ఇలా బార్డర్స్ వచ్చాయి. మంచి గోల్డ్ సంపెంగ కలర్ అంటాం కదా, ఆ కలర్ అన్నమాట ఇది. మిడిల్లో వచ్చేసి ఇదిగోండి పళ్ళు అండ్ బ్లౌజ్ బ్రోకెడ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 18,000 అండి. ఈ శారీస్ వచ్చేసి అయితే గద్వాల్ అండి. ఈ గద్వాల్లో అయితే నేను ఫాస్ట్గా చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే మళ్ళీ వీడియో కాల్ చేసినా లేకపోతే ఫొటోస్ పెట్టమన్నా కూడా పెడతాము చూడండి, ఎందుకంటే లెంత్ అయిపోతుంది వీడియో.
ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. మంచి చెక్స్ శారీ అండి. దీంట్లో మనకి కాంట్రాస్ట్లో ఇలా వస్తుంది బ్లౌజ్ కూడా. బ్లౌజ్ పైన కూడా ఇలా బూటీస్ వస్తాయండి. మీ అందరికీ తెలుసు, మేమైతే అన్ని కస్టమైజేషన్లో ఇలా బూటీస్ అన్నీ కూడా మేము దగ్గర దగ్గరికి వేయించడం అవన్నీ మా స్పెషాలిటీ అనమాట. ఈ శారీస్ వచ్చేసి మేమైతే ఎప్పుడైనా కూడా 16,000కి ఎప్పుడు తక్కువ అమ్మలేదు. బట్ ఈ శారీ మాత్రం ఇవైతే 14,000కి చేస్తున్నాం అనమాట. దీంట్లో ఇంకో కలర్ ఉంది, ఇదిగోండి, ఇది ఒక కలర్ ఉంది. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఈ మెరూన్కి ఇలా ఎల్లో వచ్చిందనమాట. ఇందాకటిదేమో కాంట్రాస్ట్, అంటే దానికి ఎల్లో అండ్ ఈ మెరూన్ వస్తే దీనికి ఇది ఆపోజిట్లో వచ్చిందనమాట. దీంట్లో కూడా బ్లౌజ్కి మనకి ఇలా బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ కూడా సేమ్ అండి, 14,000. నెక్స్ట్ డిజైన్ శారీ ఇదిగోండి, ఇలా ఉంటుంది. మొత్తం సిల్వర్ వీవే, పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వస్తాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,000. ఇవన్నీ కుట్టు బార్డర్సే అండి, మీకు స్పెషల్గా మేమైతే వీవ్ చేయించుకున్నవి అనమాట. ఇది కూడా మొత్తం బ్రోకెట్ శారీ అనమాట. ఈ బార్డర్స్ కూడా కుట్టు బార్డర్స్ వచ్చాయి చూడండి, బ్లాక్ విత్ ఇవి రెడ్ కలర్ అనమాట. ఈ శారీస్ అయితే చాలా చాలా రీజనబుల్ అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది బ్లౌజ్, పళ్ళు ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 19,000 అండి. ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. ఎల్లోకి ఇలా బ్రొకెట్ వచ్చేసి ఇలా ఉంటుంది అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా విత్ బుట్టీసే ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా 19,000 అండి. దీంట్లో ఇంకొక కలర్ కాంబినేషన్ ఇలా బ్లాక్ అండ్ ఎల్లో వచ్చింది. దీంట్లో పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వచ్చాయండి. ఇలా ఫోల్డింగ్స్ అన్నీ చేంజ్ చేసాము, సో ఇలా అవుతుంది. 19,000 అండి ఈ శారీ కూడా. ఇవైతే ఇక అందరికీ తెలుసు. ఈ శారీస్ చూడండి ఎంత బాగుంటాయో. దీంట్లో కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజులు కూడా చాలా బాగా వస్తాయి. ఇలా బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, బుటీస్. కలర్ కాంబినేషన్స్ అయితే ఎగ్జాక్ట్గా వీడియోలో ఎలా అయితే ఉన్నాయో అలానే వస్తుంది కలర్స్ అయితే. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మనకి ఇప్పుడు 10,900 ఓన్లీ అండి. ఇవన్నీ పెద్ద బార్డర్స్ అండి. నెమలి పింఛం బ్లూ అంటాం కదా, అలా అన్నమాట. దానికి బ్లూ కలర్ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది కూడా ఇంకొక కలర్, పళ్ళు అండ్ బ్లౌజ్.
10,900 అండి ఇవన్నీ. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వకండి. చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి ఈ శారీస్ అయితే. పళ్ళు అండ్ బ్లౌజ్ మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్కి ఇది మెజెంటా పింక్. మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలానే కాంట్రాస్ట్లోనే వస్తాయి. చూడండి ప్రతి ఒక్క బ్లౌజ్కి మంచిగా బుటీస్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ క్లియరెన్స్ సేలే అండి. నెక్స్ట్ యాష్ విత్ బ్లాక్ అన్నమాట. పళ్ళు, blouse. Next sari colour combination ఇదండి. పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో ఇది కూడా. ఈ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి మీరు కట్టుకుంటే అయితే. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ కలర్, మంచి గ్రే కలర్, ఎలిఫెంట్ గ్రే అంటాం కదా అది. పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. ఈ బ్లౌజ్కి ఒక్కదానికి ఇంకా రాలేదండి మనకి బుటీస్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా పర్పుల్ శారీకి ఇలా టూ సైడ్స్ బార్డర్. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది మంచి అరటాకు పచ్చ అంటాం కదా అదనమాట. ఆ శారీకి బోత్ సైడ్స్ కూడా ఇలా బ్రౌన్ కలర్లో వచ్చింది, అంటే రస్ట్ ఆరెంజ్. ఇదిగోండి, అంటే ఇటుక కలర్ అంటాం కదా అలా అనమాట. అందుకే బ్రౌన్ విత్ రస్ట్ ఆరెంజ్ అని అంటున్నాను. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి ఇంకొక మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది కూడా. దీంట్లో పళ్ళు, blouse. Next sari colour combination, పళ్ళు అండ్ బ్లౌజ్. చాలామంది అడిగారనమాట, మేడం శారీస్ ఎక్కువ చూపియండి అని. సో అందుకని ఈసారి శారీస్ ఎక్కువ పెట్టామండి. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఎవరికన్నా ఏ శారీ కావాలి అన్నా కూడా బుక్ చేసుకోవచ్చు, ఆన్లైన్ త్రూ అయినా లేదంటే స్టోర్నైనా విజిట్ చేయొచ్చు. ఇలా ఉంటాయి. ఇదిగోండి నెక్స్ట్ శారీ, కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా పళ్ళు, బ్లౌజ్. మంచి ఆరెంజ్ శారీకి పింక్ అండి. ఇది బ్లౌజ్. ఈ శారీస్ అన్నీ 10,900 ఓన్లీ అండి, 10,900. నెక్స్ట్ శారీ అండి, మంచి వెంకటగిరి శారీసే. ఇవన్నీ డిజైనర్ శారీసే, అందరికీ తెలుసు కదా. దీంట్లో కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టామండి. చూడండి ఎంత బాగుంటుందో పట్టు అయినా ఏవైనా. ఇవైతే ఇంతకు ముందు ఇచ్చిన వాళ్ళందరూ నన్ను తిట్టేసుకుంటారేమో. చూడండి ఎంత బాగుంటుందో బార్డర్స్ కూడా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఇప్పుడు 11,900 ఓన్లీ అండి. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. గోల్డ్ అండ్ సిల్వర్లో ఇలా వీవింగ్ మొత్తం ఉంటుందన్నమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం అంతే ఉంటుంది, గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా టూ సైడ్స్ బార్డర్స్తో ఇలా ఉంటుంది. దీంట్లో ఇంకా టూ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇదిగోండి saris, pink and green colour, 11,900 only అండి. దీంట్లో అయితే వెంకటగిరి శారీస్ అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇది వెంకటగిరి శారీ అంటే ఎవ్వరు నమ్మను కూడా నమ్మరు, ఎందుకంటే మొత్తం ఇవంతా డిజైనర్ శారీయే అండి. డిజైనర్ శారీలో కూడా మనము ఇప్పుడు Year end sale పెట్టామన్నమాట. ఎంత బాగుంటుందో, కంచిపట్టుకి అసలు ఎక్కడ తీసిపోదనమాట. లైట్ వెయిట్ ఉంటుంది. ఇంకా ఇక్కడ పళ్ళు కూడా వచ్చేసి ఇలా మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ అనమాట. ఇంకా బార్డర్స్లలో కూడా మనకి కంచి బార్డర్సే అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు కంచి బార్డర్స్లలో కూడా ఇలా మీనాకారిలో వస్తున్నాయి, అలానే చేయించాము ఇవి కూడా. ముందు ముందు ఇంకా ట్రెండింగ్ అవుతాయి అనుకుంటా ఇవి అయితే. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 15,500 ఓన్లీ అండి. ఎందుకంటే మన వీవర్స్ అయితే చాలా బెస్ట్ బెస్ట్ శారీస్ ఇస్తారు. అండ్ మనకి ఫస్ట్ ఫస్ట్ వెంకటగిరి శారీస్లో ఏ శారీ వచ్చినా కూడా, ఏ డిజైనర్ శారీ వచ్చినా కూడా మన స్టోర్లో అయితే ఉంటుందండి. ఇదిగోండి ఎంత బాగుంటాయో, ఇవన్నీ డిజైనర్ శారీసే అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా వెంకటగిరిలోనే స్మాల్ బార్డర్స్ అనమాట. కింద వచ్చేసి గ్యాప్ బార్డర్లో అలా బుటీస్ వస్తూ ఉంటాయి విత్ కోట కొమ్మలు. దీనికి కాంట్రాస్ట్లో పళ్ళు తీసుకున్నారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా. దీంట్లో ఇంకొక శారీ కూడా ఉందండి, కలర్ కాంబినేషన్ సేమ్ ఇలానే ఉంటుంది. ఇదిగోండి మంచి బ్రౌన్ కలర్కి గ్రీన్ అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 11,000 అండి. మంచి టిష్యూ శారీ అండి ఇది, వెంకటగిరిలోనే. చూడండి కలర్ అయితే ఎక్సలెంట్ కలర్, రిసెప్షన్స్కి అలా అయితే సూపర్ ఉంటాయి. ఈ శారీలో మనకి కాంట్రాస్ట్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్లో వచ్చిందనమాట పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 10,500 ఓన్లీ అండి. నెక్స్ట్ శారీ ఇది జామ్దాని శారీ అండి. ఎంత బాగుందో చూడండి. కలర్ వచ్చేసి పింక్ అనమాట. పింక్ విత్ కోట కొమ్మలు, మొత్తం జామ్దాని వీవింగ్ అండి. మిడిల్లో ఇలా ఎక్సలెంట్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 14,500 ఓన్లీ అండి. ఇదిగోండి ఈ మిడిల్లో కూడా ఇలా ఉంటుంది.
And blouse. ఇప్పుడు నేను చూపించిన శారీస్లలో మీకు ఏదైనా నచ్చితే మాకు పిన్ చేయండి, మేము రిప్లై ఇస్తాము. అండ్ ఏంటి అంటే ఇవన్నీ Year end sale కాబట్టి వీడియో రిలీజ్ అయిన తర్వాత 3 డేసే ఉంటుందండి. సో మీరు స్టోర్నైనా విజిట్ అవ్వచ్చు, లేదంటే ఆన్లైన్లో మీరు వీడియో కాల్ అయినా చేయొచ్చు అనమాట. సో మీరు మాత్రం ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే ఇస్తామండి శారీస్ అయితే, హోల్డ్లో పెట్టేదైతే లేదు. సో మా అడ్రస్ వచ్చేసి అయితే నాగోల్ బండ్లగూడ నియర్ చండీమాత టెంపుల్ అండి. Thank you.